హలో ఫ్రెండ్స్, చూడండి ఈరోజు మన సంతకాల వంతెన దగ్గర train ట్రాక్ మిస్ అయ్యి train బోల్తా పడింది. చూడండి ఫ్రెండ్స్, చాలా కష్టపడుతున్నారు, చాలా మంది వచ్చారు. ఇవాళ మార్నింగ్ సెవెన్ థర్టీ సెవెన్ ఈ మధ్యలో జరిగింది. పెద్ద పెద్ద ఆఫీసర్లు అందరూ వస్తున్నారు, అందరూ కవరేజ్ చేస్తున్నారు, కానీ ఏం చేయలేరు. మొత్తం అందులో రైస్ రైస్ అండ్ గోధుమలు అన్నీ ఉన్నాయి. ఒక్కొక్కటి పాపం మెల్లిమెల్లిగా తీస్తున్నారు, కానీ జరిగింది.
హలో ఫ్రెండ్స్, ఈరోజు చాలా ఘోరమైన రైలు ప్రమాదం జరిగింది.
చాలా శ్రమతో కూడుకున్న పని.
మన ఎత్తు రోడ్డు బ్రిడ్జి డౌన్ సంతకాల వంతెన కిందన లోడ్తో వచ్చిన
చూడండి ఫ్రెండ్స్, train ట్రాక్ మిస్ అయింది.
చూడండి ఫ్రెండ్స్,
చాలా ఎక్విప్మెంట్ కూడా తీసుకొచ్చారు చేయడానికి. చాలా చూడండి, మన డిఐజీ గారు కూడా వచ్చారండి.
ప్రమాదం బాగా జరిగింది.
ఇది గోధుమలో రైస్ వచ్చింది. రైల్వే డిపార్ట్మెంట్ మొత్తం ఇక్కడే ఉంది ఈ రోజు. చూడండి ఫ్రెండ్స్, మంది కష్టపడితే కానీ ఇది క్లియరెన్స్ అవ్వదు.
ఎంత ఎంతమంది. హలో ఫ్రెండ్స్, ఈరోజు చాలా ఘోరమైన రైలు ప్రమాదం జరిగింది.
మొత్తం train అన్ని ఆగిపోయాయి. మన విజయనగరం నుంచి బొబ్బిలి గట్ట అటు సైడ్ వెళ్ళాల్సిన రైలు మొత్తం ఒడిస్సా, కోరాపూర్ మొత్తం అన్ని ఆగిపోయాయి ట్రైన్లు.
మన ఎత్తు రోడ్డు బ్రిడ్జి డౌన్ సంతకాల వంతెన కిందన లోడ్తో వచ్చిన train
ట్రాక్ మిస్ అయింది. చూడండి ఫ్రెండ్స్, ఎంతో మంది కష్టపడుతున్నారు కానీ చాలా టైం టేక్ ఓవర్ పని ఇది.
చాలా శ్రమిస్తున్నారు ట్రాక్ క్లియర్ చేయడానికి. పోలీసు వాళ్ళు
అవతల పక్క లైన్ క్లియర్ చేయడానికి జేసీబీతో మొత్తం అక్కడ ఉన్న మట్టి అంతా తీసి అటు సైడ్ లాగుదామని ట్రై చేస్తున్నారు.
జేసీబీలతో చాలా సిబ్బంది వచ్చారు.
చూడండి, మళ్ళీ ఇంకో కొత్త జేసీబీ ఒకటి తీసుకొచ్చారు తీయడానికి.
వెరీ డేంజరస్ ప్రమాదం బాగా జరిగింది.
ఇంకో రెండు వస్తున్నాయి.
ఇది గోధుమలో రైస్
వచ్చింది. చాలా మంది కష్టపడుతున్నారు కానీ టైం ఇవాళ ట్రైన్లన్నీ అటు సైడ్ వెళ్ళాల్సిన ఆగిపోయి ఆగిపోయాయి.
చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది.
మరి కిందన భోగికి కిందన వీల్స్ భాగం ఒకటి సైడ్ చేశారు. అటుపక్క మొత్తం క్లియర్ చేస్తున్నారు. అలాగే అటు సైడ్ లాగేసి ట్రా ట్రాక్ క్లియర్ చేద్దామని. ఇటు సైడ్ లోడ్ చూసారా, లోడ్ దించేయడానికి మొత్తం లోడ్ అంతా లోపల ఉన్న లోడ్ అంతా తీయడానికి ట్రై చేస్తున్నారు. ఎంత కష్టపడుతున్నారు మరి. ఇది లోకో పైలట్ వల్ల జరిగే ప్రమాదం అని కొందరు అంటున్నారు, సిగ్నల్ వల్ల జరిగే ప్రమాదం అని కొందరు అంటున్నారు. ట్రాక్ ఏదైనా జరిగినా ఇందులో అదృష్టం ఏంటంటే ఇది గూడ్స్ రైలు వల్ల, లోడింగ్ రైలు వల్ల ఈ ప్రమాదం తప్పింది మనకి. అదే పబ్లిక్ train అయి ఉంటే చాలా ఘోర ప్రమాదం అవుతుంది ఇది. చూడండి, అంతా రైస్ బ్యాగ్స్ అవి, మొత్తం రైస్ బ్యాగ్, మొత్తం రైస్ బ్యాగ్స్. ఆ పక్క దాంట్లోనే గోధుమలు ఉన్నాయి. ఎన్ని ఎంత కష్టపడుతున్నారు చూడండి. ఎంత శ్రమించినా సరే ఇంత బేగ క్లియర్ అవ్వదు ఇది, చాలా టైం తీసుకుంటది.
అలాగా చేస్తున్నారు మరి. చూడండి, మన railway department coordinator Rammohan Naidu ఇతను, ట్రాక్ మ్యాన్ మొత్తం అంతా మొత్తం అంతా కళాశాల మొత్తం అంతా ఇక్కడే ఉన్నారు. ఎంత చేసినా సరే ముందుకు చూడండి, ట్రాక్ అంతా బాగానే ఉంది, ట్రాక్ ఏం డ్యామేజ్ అవ్వలేదు. చూడండి ఫ్రెండ్స్, ఇటు సైడ్ చూపిస్తాను చూడండి, అది ఎలా మట్టి క్లియర్ చేస్తున్నారు. మొత్తం మట్టి క్లియర్ చేయడానికి అటు సైడ్ మన హైవేకి వెళ్ళిపోద్ది రోడ్డు అనమాట. అటు క్లియర్ చేస్తే మొత్తం అటు సైడ్ ఇలా సైడ్ తీసేయవచ్చు. చాలా పెద్ద పని ఇప్పుడు. చూడండి ఎంతమంది వచ్చారు, మొత్తం కళాశాల మొత్తం లోడ్ అన్లోడ్ చేస్తున్నారు. లాగ్ బాగా పెద్ద టైం పట్టింది, చాలా చాలా ప్రాబ్లం. చూడండి, స్టార్టింగ్ నుంచి మీకు చూపిస్తున్నాను అసలు ఎలా జరిగింది ఏంటనేది, ఎక్కడ దాకా ఈ ప్రమాదం జరిగిందో చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఆఖరికి ఇక్కడ టిఫిన్ల కాడ ఇక్కడికే తీసుకొస్తారు పోలీసులకి అందరికీ. చాలా మార్నింగ్ నుంచి చాలా కష్టపడుతున్నారు, ఇంకా క్లియర్ అవ్వలేదు. ఎంతసేపు చేసినా అలాగా. కొన్ని బోల్డ్ మీడియా ఛానల్స్ బోల్డ్ మంది వచ్చారు, ఆల్రెడీ కవరేజ్ చేసుకుని వెళ్ళారు. మన విజయనగరం దగ్గర సంతకాల వంతెన కిందన చూసారు అలా లోడ్ చే అన్లోడ్ చేస్తున్నారు. మొత్తం గోధుమలు రైసే మొత్తం అంతాను. చూడండి ఫ్రెండ్స్ ఎంత కష్టపడుతున్నారు, చాలా చాలా ప్రాబ్లం అయింది. కానీ ఇక్కడ లక్కీ ఏంటంటే ఎవరికి ఏం జరగలేదు, ఎటువంటి డ్యామేజ్ జరగలేదు. ఓన్లీ ఎవరికి ఎవరికి ఒక్క ఇంజురీ కూడా అవ్వలేదు, అదే అదృష్టం మనం. ఓకే ఫ్రెండ్స్, చూడండి అది train మామూలుగా లేపడానికి ట్రై చేస్తున్నారు, కానీ చాలా కష్టం. అది వెయిట్ ఎక్కువ ఉంది కాబట్టి దాన్ని అన్లోడ్ చేస్తే కానీ ఇది చేయడానికి అవ్వదు. Okay friends, bye.